హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం. ఈరోజు మనం ఒక చిన్న మంచి కథ చెప్పుకుందాం. మన పనిని మనం చూసే పద్ధతిని మార్చేసే ఒక సింపుల్ కథ అన్నమాట. వింటుంటే చాలా సరదాగా, తేలిగ్గా అనిపిస్తుంది. మనందరికీ చిన్నప్పుడు స్కూల్లో టీచర్లు చెబుతుంటారు కదా, ఏ సబ్జెక్టులో వీక్గా ఉన్నావో దానిమీదే ఎక్కువ కాన్సంట్రేట్ చెయ్యి, బాగా ప్రాక్టీస్ చెయ్యాలి అని. మరి ఈ సలహా ఎప్పుడూ కరెక్టే అంటారా? హ్మ్, దీని గురించి ఒక్కసారి ఆలోచిద్దామా? సరే, ఇంకా మన కథలోకి వెళ్ళిపోదాం. ఈ కథలో మన హీరో, మన స్నేహితుడు, అతని పేరు రవి. రవికి చక్కగా ఎదుగుతున్న ఒక బిజినెస్ ఉందన్నమాట. చూడండి, రవి చాలా మంచి లీడర్, డౌటే లేదు. అతని బిజినెస్ కూడా బాగానే నడుస్తోంది. కాని ఏదో ఒకటి, ఎక్కడో ఒక తెలియని ప్రాబ్లం ఆ బిజినెస్ ఎదుగుదలని ఆపేస్తున్నట్టుగా అనిపించింది. ఎలాగంటే, మనం బండిని టాప్ గేర్లోకి మార్చాలి, కాని అది సెకండ్ గేర్లోనే ఇరుక్కుపోయి నెమ్మదిగా వెళ్తున్నట్టుగా ఉందన్నమాట. రవి కొన్ని పన్నుల్ని చూడగానే అమ్మో అని భయపడి పక్కకి తప్పుకునేవాడు. మనకి ఎగ్జామ్ పేపర్లో కష్టమైన క్వశ్చన్ రాగానే దీన్ని తర్వాత చూద్దాంలే అని స్కిప్ చేస్తాం గదా, సరిగ్గా అలాగనమాట. మరి ఆ పనులేంటంటే, ఫైనాన్స్కి సంబంధించిన లెక్కలు చూడటం, లీగల్ డాక్యుమెంట్స్ చదవటం, కంప్యూటర్ సిస్టమ్స్ని అప్గ్రేడ్ చేయడం, ఇంకా పెద్ద పెద్ద జాబ్స్కి సరైన వాళ్ళని వెతకడం. మరి రవి ఎందుకు ఆ పనులంటే భయపడేవాడు? రీజన్ చాలా సింపుల్ అండి. ఎందుకంటే ఆ పనుల్లో అతను కొంచెం వీక్. అతనికి ఆ నంబర్స్తో, ఈ కన్ఫ్యూజింగ్గా ఉండే టెక్నాలజీతో అంతగా ఫ్రెండ్షిప్ లేదు. అందుకే వాటిని చూడగానే అయ్యో బాబోయ్, ఇది నా వల్ల కాదు అని అనుకుని వాటిని చూడనట్టే పక్కకి నెట్టేసేవాడు. ఇక్కడే, సరిగ్గా ఇక్కడే మన కథలో ఒక చిన్న ట్విస్ట్ వస్తుంది. ఒకే ఒక్క సింపుల్ ఆలోచనతో అంతా ఎలా మారిపోయిందో చూద్దామా? మనం రోజూ స్కూల్కి వెళ్లే దారిలో సడన్గా ఒక షార్ట్కట్, ఒక ఈజీ దారి దొరికినట్టుగా ఉంటుందన్నమాట ఈ మార్పు. ఓకే, మనలో చాలామంది, అంటే దాదాపు అందరం అనుకునేదేంటి, నా వీక్నెస్లేంటో నేనే సరిచేసుకోవాలి, ప్రతిదీ నేనే నేర్చుకోవాలి అని కదా. కాని రవి ఒక కొత్త ఆలోచన్నే కనిపెట్టాడు. ఆ ఆలోచనేంటంటే, అరే నేను సూపర్మ్యాన్ అవ్వాల్సిన పనిలేదు, నాకు హెల్ప్ చేయడానికి ఒక సూపర్ టీముంటే చాలు కదా అని. చూడండి, ఇక్కడే అసలైన మ్యాజిక్ మొదలైంది. ఆహా మూమెంట్ తర్వాత, అంటే ఆ బల్బ్ వెలిగిన తర్వాత రవి ఏం చేశాడో తెలుసా? చాలా సింపుల్ కానీ సూపర్ స్మార్ట్ పనులు చేశాడు. వాటి గురించే ఇప్పుడు తెలుసుకుందాం. ఇది కథలో చాలా హ్యాపీ పార్ట్. రవి చేసింది చాలా సింపుల్ పని. ఫస్ట్, తను ఏ ఏ పనులంటే భయపడతాడో, వేటిని అవాయిడ్ చేస్తాడో ఒక లిస్టు రాసుకున్నాడు. Okay, step one complete. తర్వాత ఏం చేశాడంటే, ఒక్కో పనికి ఒక ఎక్స్పర్ట్ని, అంటే ఆ పనిలో సూపర్ హీరో లాంటి వాళ్లని టీంలోకి తెచ్చుకున్నాడు. ఫైనాన్స్ కోసం ఒకర్ని, లీగల్ పేపర్ల కోసం ఇంకొకర్ని, టెక్నాలజీ సమస్యలకి మరొకరిని. చూసారా, తనని తాను మార్చుకోవడానికి టైం వేస్ట్ చేయకుండా తనకి హెల్ప్ చేసేవాళ్ళని వెతుక్కున్నాడు. ఎంత స్మార్ట్ కదా!
ఇలా వచ్చిన కొత్త టీమ్ మెంబర్స్ వాళ్ళు కేవలం ఉన్న ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయడమే కాదు, అసలు ఎవరూ ఊహించని కొత్త కొత్త డోర్స్ ఓపెన్ చేశారు. అప్పటిదాకా రవి ఒక్కడి వల్ల కాదు అనుకున్న పనులన్నీ ఇప్పుడు చాలా ఈజీగా జరిగిపోయాయి. మరి రిజల్ట్స్ ఎలా ఉన్నాయో తెలుసుకోవాలి కదా. అద్భుతం, నిజంగా అద్భుతం. ఆ టీమ్ హెల్ప్తో కంపెనీకి బయట నుంచి ఫండింగ్ తీసుకురాగలిగారు. ఒక పెద్ద, చాలా వాల్యూ ఉన్న లైసెన్సింగ్ డీల్ సైన్ చేశారు. అంతేకాదు, వాళ్ళ బిజినెస్ ఎంత పెరిగినా సరే తట్టుకోగల ఒక మంచి ప్రోడక్ట్ని కూడా తయారు చేశారు. ఇవన్నీ రవి తన సూపర్ టీంని క్రియేట్ చేసుకున్న తర్వాతే సాధ్యమయ్యాయి. ఓకే, ఇప్పటిదాకా రవి కథ విన్నాం కదా. మరి ఈ కథ నుంచి మనందరం నేర్చుకోవాల్సిన ఒక చిన్న కానీ చాలా పవర్ఫుల్ లెసన్ ఉంది. దాని గురించే ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన మెయిన్ పాయింట్ ఏంటంటే, మన వీక్నెస్లు మనలో ఉన్న లోపాలు కాదు, అవి జస్ట్ సిగ్నల్స్ అన్నమాట. హే, ఈ పని చేయడానికి నీకు సరైన వాళ్ళ హెల్ప్ కావాలి అని చెప్పే సిగ్నల్స్. ఆలోచించండి, మనకి చాలా కష్టంగా బోర్ కొట్టే పని ఇంకొకరికి చాలా ఇష్టమైన పని కావచ్చు కదా. ఇప్పుడు మన మనసులో మనల్ని మనం కొన్ని ప్రశ్నలు అడుక్కుందాం. మనం చేసే పనిలో ఏ పనులు మనకి కొంచెం కన్ఫ్యూజింగ్గా లేదా అబ్బా అని తలపట్టుకునేలా అనిపిస్తాయి? ఆ పనుల్ని మనమే నేర్చుకోవాలని టైం వేస్ట్ చేస్తున్నామా, లేకపోతే హెల్ప్ అడిగే ఛాన్స్ ఉందా? జస్ట్ ఒక్కసారి ప్రశాంతంగా ఆలోచిద్దాం. ఓకే, ఒక చిన్న ఫన్ యాక్టివిటీ చేద్దామా? ఒక చిన్న హోంవర్క్ అనుకోండి. ఈరోజు మనకి కష్టంగా అనిపించే ఒక మూడు పనుల్ని ఒక పేపర్ మీద రాయండి. రాశాక ప్రతి పని పక్కన ఇలా ఒక క్వశ్చన్ అడగండి: ఈ గ్యాప్ని ఫిల్ చేయడానికి నాకు ఎవరు హెల్ప్ చేయగలరు? ఫ్రెండ్స్, ఒక్క విషయం గుర్తుంచుకోండి, మనం ఒంటరిగా అన్ని పనులు చేసేయాల్సిన అవసరం లేదు. మనకున్న గ్యాప్స్ని వేరే వాళ్ళతో ఫిల్ చేయడానికి మనం ఒప్పుకున్నప్పుడే మనం చాలా వేగంగా ఎదుగుతాం. గుర్తుపెట్టుకోండి, రోజూ నేర్చుకునే చిన్న విషయమే ఒకరోజు మనల్ని పెద్ద సక్సెస్కి దారి చూపిస్తుంది.